తిరుమల శ్రీవారి అన్నప్రసాదంపై శివజ్యోతి చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపడంతో క్షమాపణలు చెబుతూ ఆమె ఇప్పటికే ఓ వీడియో రిలీజ్ చేసింది. దీంతో ఈ వివాదం సద్దుమణిగిందని అనుకుంటుండగా శివజ్యోతి వ్యాఖ్యలను టీటీడీ తీవ్రంగా పరిగణించిందని, ఈ విషయం ఓ కీలక నిర్ణయం తీసుకుందని సోషల్ మీడియాలో ప్రచారం ఊపందుకుంది. టీటీడీ అధికారులు ఆమె ఆధార్ కార్డును బ్లాక్ చేశారని, భవిష్యత్తులో తిరుమల శ్రీవారిని దర్శించుకునే అవకాశం లేకుండా ఈ నిర్ణయం తీసుకున్నారని నెట్టింట జోరుగా ప్రచారం జరుగుతుంది. అయితే శివజ్యోతి ఆధార్ కార్డుని టీటీడీ బ్లాక్ చేసిందనే వార్తల్లో నిజం లేదని, ఇది ఫేక్ న్యూస్ అనే మాట కూడా వినిపిస్తుంది. టీటీడీ ఎప్పుడూ అలాంటి నిర్ణయాలు తీసుకోదని అంటున్నారు. నిజానికి శివజ్యోతి ఈ వివాదంలో ఇప్పటికే క్షమాపణలు చెప్పింది. తన మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే తన ఇంటెన్షన్ మాత్రం అది కాదని వివరణ ఇచ్చింది. తనకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో ఇష్టమని, గత 3-4 నెలలుగా శనివారాల్లో చేసే వ్రతాల గురించి వీడియోలు కూడా చేశానని చెప్పింది. తన ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఉంటాడని, తన చేతి మీద వెంకటేశ్వర స్వామి ఉంటాడని, అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో అత్యంత విలువైన తన బిడ్డను వెంకటేశ్వర స్వామి ప్రసాదించాడని శివజ్యోతి పేర్కొంది. వెంకటేశ్వర స్వామి తన జీవితాన్ని మార్చేశాడని, తను అనుభవించే ప్రతిదీ ఆ దేవుడి దయతోనే వచ్చిందని, అలాంటిది ఆయన గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడనని శివజ్యోతి స్పష్టం చేసింది. అయినా సరే తన మాటల వల్ల బాధపడిన టీటీడీ సభ్యులకి, భక్తులకి క్షమాపణ చెప్తున్నానని, ఇంకోసారి మళ్ళీ ఎప్పుడు ఇది రిపీట్ చేయనని, తన సారీని యాక్సెప్ట్ చేయమని వీడియోలో తెలిపింది. శివజ్యోతి గర్భిణిగా ఉండి తన కడుపులో ఉన్న బిడ్డ మీద ప్రమాణం చేస్తూ క్షమాపణలు చెప్పింది. ఆమె కావాలని ప్రసాదంపై అలాంటి వ్యాఖ్యలు చేయలేదని అర్థమవుతుందని నెటిజన్లు భావిస్తున్నారు. ఇప్పుడు శివజ్యోతి ఆధార్ కార్డును బ్లాక్ చేశారనే న్యూస్ కూడా ఫేక్ అని కామెంట్లు చేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అనేది రాబోయే రోజుల్లో తెలియనుంది.